మొదటగా అంబీ కలశ పూజ చేయాలి. అది చేసే విధానం: ఆయంతు గణపతి పూజార్థం దుర్దక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అంటూ శ్లోకాన్ని చదివి కలశంలోని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపై, పూజ ద్రవ్యాలపై, పూజ చేస్తున్న వారు తలపైన చల్లుకోవాలి. చల్లుకున్న అనంతరం ఈ మంత్రాన్ని జపించాలి. చంచలాయై నమః పాదౌ పూజయామి, చపలాయై నమః జానుని పూజయామి, పీతాంబరాయై నమః ఉరుం పూజయామి, కమలావాసిన్యై నమః కటిం పూజయామి, పద్మాలయాయ నమః నాభిం పూజయామి, మదనమాత్రే నమః స్తనౌ పూజయామి, కంబుకంఠై నమః కంఠం పూజయామి, సుముఖాయ నమః ముఖం పూజయామి, సునేత్రాయ నమః నేత్రౌ పూజయామి, రమాయ నమః కర్ణౌ పూజయామి, కమలాయ నమః శిరః పూజయామి, శిరవరలక్ష్మ్యై నమః సర్వన్యాంగాని పూజయామి. ఆ తర్వాత పుష్పాలతో అమ్మవారిని ఈ అష్టోత్తర శతనామాలతో పూజించాలి. అష్టోత్తర శతనామాలు. ఓం ప్రకృతయ నమః, ఓం వికృతయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మలయాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం బింబవర్త్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం వాసుదాయ నమః, ఓం వాసుధరణ్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపాయ నమః, ఓం తుష్టే నమః, ఓం విష్ణుపత్నాయ నమః, ఓం లోక శోక వినాశాయ నమః, ఓం ధరణిలాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం సుందరాయ నమః, ఓం పద్మవాయ నమః, ఓం పద్మముఖాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమూలాధారాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం పద్మగంధాయ నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సు సుప్ర సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదిముఖాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందిశీతలాయ నమః, ఓం హలహతజనాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః. ఓం శివకరే నమః. ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనాయ నమః. ఓం దరిద్రనాశిన్యాయ నమః. ఓం ప్రీతి పుష్కరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రేయాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలాయ నమః. ఓం వరాహవరాహాయ నమః. ఓం యశస్వినాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదరంగాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హీలమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకరాయ నమః. ఓం సిద్ధ్యాయ నమః. ఓం త్రైణ సంయాయ నమః. ఓం శుభ్రప్రదాయ నమః. ఓం నృపవేషగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యాయ నమః. ఓం విష్ణువక్షస్థితాయ నమః. ఓం ప్రసన్నాక్షయ నమః. ఓం నారాయణ సింహమాశ్రితాయ నమః. ఓం దరిద్రదంశాయ నమః. ఓం సర్వప్రదావారేణ్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో ఈ విధంగా పూజ చేయాలి. కమలాలయ నమః. ప్రథమ గ్రంథిం పూజయామి. రమయాయ నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనాయ నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః. పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః. షష్టమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః. సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రో సహోదరిణ్యై నమః. అష్టమ గ్రంథ పూజయామి. శ్రీ వరలక్ష్మ్యై నమః. నవమ గ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకాలు చదువుతూ తోరం కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. ఈ మంత్రాలు అనంతరం Varalakshmi Vratham కథను వినాలి. అనంతరం అక్షతలు శిరస్సుపై చల్లుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే అరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరల వరాలను అందించే వరలక్ష్మి తల్లి అందరికీ శుభ ఫలితాలు ఇస్తుంది.